ఏఎం న్యూస్కి స్వాగతం. గిద్దలూరు నియోజకవర్గంలోని రిటర్నింగ్ అధికారి కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశామని గిద్దలూరు నియోజకవర్గ ఎన్నికల రిటర్నింగ్ అధికారిని నాగజ్యోతి తెలిపారు.
ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ముందుగానే చేరుకుంటారు. నెక్స్ట్ వచ్చి పదమూడో తారీఖు ఉదయం పోలింగ్ స్టార్ట్ అవుతుంది. ఏడు గంటలకు ఏడు గంటలకు స్టార్ట్ అవుతుంది. ఐదు ఆరు ఆరు గంటలకు ముగుస్తుంది అనమాట. సో మనకి ఈ ముగియగానే వీటిని మళ్ళీ ఈ పిఓ, ఏపీఓ అండ్ ఓపీఓస్ విత్ అక్కడే ఏమంటే మనకి ముప్పై తొమ్మిది మంది సెక్టార్ ఆఫీసర్స్ ఉన్నారు. కానీ యాభై ఎనిమిది బస్సులు మేము అలర్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఒకే బస్సులో వెళ్ళడానికి వీలు కలగదు కాబట్టి ఒక సెక్టార్కి కొన్ని కొన్ని సెక్టార్లో ఎనిమిది తొమ్మిది పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి. అన్నీ ఒకే బస్సులో వెళ్ళవు కాబట్టి వాటిని రెండు లేదా మూడు బస్సుల్లో మేము పంపుతామన్నమాట. సో ఈ ముప్పై తొమ్మిది మంది సెక్టార్ ఆఫీసర్స్ మనకి అక్కడ ఈ పోలీస్ స్టేషన్స్ని ప్రతి నలభై ఐదు నిమిషాలకి ఆ పోలీస్ స్టేషన్కి మళ్ళీ వస్తారు వాళ్ళు సెక్టార్ ఆఫీసర్స్. మనకి అక్కడ మేము అక్కడికి ప్రతి ఒక్కరు వెళ్ళలేం కాబట్టి ఒక సెక్టార్ ఏడు ఒక సెక్టార్ పరిధిలో నాలుగు ఉండొచ్చు, ఐదు ఉండొచ్చు, ఆరు ఉండొచ్చు, తొమ్మిది ఉండొచ్చు, లాస్ట్ ఆ పది ఉండొచ్చు, చెప్పలేము. కానీ వీటన్నిటికీ కూడా ఒక సెక్టార్ ఆఫీసర్ ఉంటారు. అంటే అతని పరిధిలోనే ఉంటాయి కాబట్టి ప్రతి నలభై ఐదు నిమిషాలకు మళ్ళీ అదే పోలీస్ స్టేషన్కి అతను చేరుకుంటాడు. ఎటువంటి మనకి సమస్యలు కానీ ఇబ్బందులు కానీ లేకుండా ఏ సమస్య వచ్చినా వెంటనే మాకు పై అధికారులకు తెలియజేయడానికి ఏమి వాళ్ళకొక కమ్యూనికేషన్ ప్లాన్ అని ఒక బుక్ రెడీ చేసాం. వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇవ్వబడుతుంది పీఓకి. ఆ బుక్లో ప్రతి ఒక్కరి మొబైల్ నెంబర్స్ వాళ్ళకి ఉంటాయి. పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మనకు కావచ్చు, ఎంఆర్ఓలు కావచ్చు, సెక్టర్ ఆఫీసర్లు కావచ్చు, ప్రతి ఒక్కరి మొబైల్ నెంబర్స్ ఆ బుక్లో ఉంటాయి. వాటి కమ్యూనికేషన్ కోసం మేము ఆ బుక్ అలా తయారు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రతి ఒక్కటి మేము సిద్ధంగా ఉంచుకున్నాము. ఎటువంటి ప్రజలందరూ కూడా ఎటువంటి సమస్య ఎదుర్కోకుండా, ఎటువంటి భయ భయాలకు ప్రలోభాలకు లోను కాకుండా స్వచ్ఛందంగా వారి యొక్క ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము కోరుకుంటున్నాము. Thank you for all.